సమస్యల నుండి పారిపోవడం కాదు, ఎదుర్కోవడం నేర్చుకో. సమస్య లేని జీవితం అంటూ ఉండదు. జీవితం ఎవరికీ పూలపాన్పు కాదు. మన దారిలో ఉన్న ముళ్ళు ఏరుకుంటూ ముందుకెళ్తేనే పూలపాన్పు లాంటి జీవితం స్వాగతం చెబుతుంది. దారిలో ఉన్న ముళ్ళుకి భయపడి ఉన్న దగ్గరే ఉంటే ఆ ముళ్ళు పోవు, మనం ముందుకు వెళ్ళలేము. జీవితం అనే కష్టాల కడలిని దాటాలంటే పట్టుదల, ఓర్పు, సహనంతో పాటు కొంత సమయస్ఫూర్తి కూడా అవసరం. ఈ వీడియోలో సమయస్ఫూర్తితో కష్టాన్ని ఎలా అధిగమించుకోవచ్చో తెలుసుకుందాం. కౌటిల్య నగరాన్ని పరిపాలించే Vikramvarma ప్రజలను కన్నబిడ్డల వలె కాపాడుతూ ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉండేవాడు. అనుకోకుండా ఒకసారి వరుసగా నాలుగు సంవత్సరాల పాటు ఆ ఊరిలో వర్షాలు కురవలేదు. ఊరంతా కరువు కాటకాలు ఏర్పడ్డాయి. ఆఖరికి తినేందుకు కూడా తిండి లేని పరిస్థితి ఆ రాజ్యంలో ఏర్పడింది. తన రాజ్యంలో ఏర్పడ్డ కరువు పరిస్థితులకు Vikramvarma ఎంతగానో చింతించాడు. ప్రజలకు ఎలాంటి కష్టం రాకుండా చూసే ప్రయత్నంలో ఖజానా కూడా ఖాళీ అయింది. కౌటిల్య రాజ్యంలోని పరిస్థితులు చూసి చిత్రసేనుడైన రాజు ఆ రాజ్యంపై దండ ఎత్తడానికి సిద్ధమయ్యాడు. ఈ విషయం గూఢచారుల ద్వారా తెలుసుకున్న Vikramvarma ఎలాగైనా ఉపాయంతో ఈ ప్రమాదం నుంచి బయటపడాలనుకుని మంత్రులతో సమావేశమయ్యాడు. తన రాజ్యం పొలిమేరల్లో కొంతమందిని మారువేషంలో ఉంచి వారి చేత తన రాజ్యంలో కలరా వంటి తీవ్రమైన అంటువ్యాధులు ఉన్నాయని, ఈ ఊరి గాలి సోకితేనే జనాలు చచ్చిపోతారని ప్రచారం చేయించాడు. ఈలోపు ఆ రాజు పురోహితులతో వరుణయాగం, శాంతియాగాలు జరిపించాడు. చిత్రసేనుడు కౌటిల్య నగరంపై యుద్ధానికి వచ్చి పొలిమేరల్లో గుడారాలు వేసుకునే సమయంలో ఆ నగరంలో అంటువ్యాధులు ప్రాబల్లినట్లుగా తెలుసుకున్నాడు. బతుకుంటే మరోసారి దండెత్తవచ్చు అని భావించి వెంటనే తన శిబిరాలు ఖాళీ చేసి ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఈలోపు కౌటిల్య నగరంలో Vikramvarma చేయించిన యాగాల ఫలితం సమృద్ధిగా వర్షాలు కురిశాయి. పంటలు బాగా పండి ఊరంతా ఊరంతా సస్యశ్యామలమైంది. రాజుగారి ఖజానా మళ్లీ నిండెన్ రాజుగారి ఖజానా మళ్లీ నిండడంతో సరిహద్దుల్లో పటిష్టమైన సైన్యాన్ని పెట్టి రాజ్యాన్ని రక్షించుకున్నాడు Vikramvarma. సమస్యలు ఎదురైనప్పుడు భయపడి పారిపోకూడదు. సమయస్ఫూర్తితో సమస్యలు అధిగమించాలి. ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మక కథలు ఇంకో వీడియోలో చూద్దాం.